సకలాశీర్వాదములకు కారకుడైన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలు. Praise the Lord. దేవుని సన్నిధి మనందరికీ తోడైండునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఆశీర్వదింపబడిన కుటుంబాలు, ఆశీర్వదింపబడిన కుటుంబాలు ఏ విధంగా ఉండాలి, ఆశీర్వచనములో ఉన్న కుటుంబాలు ఏ విధంగా ఉండాలి అనేది పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి చూసుకుందాం. ఆదికాండము 18వ అధ్యాయము మొదటి నుంచి చదువుకున్నట్లయితే, అబ్రహాము సింధూరవనములో ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చొని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను. అతడు కనులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతనికి కనబడినారు. కనబడినప్పుడు అబ్రహాము పరిగెత్తి నేల మట్టుకు వంగి సాష్టాంగ నమస్కారం చేసి, నీ కటాక్షము నా మీద ఉన్నడలా నీ దాసుని దాటిపోవద్దు అంటాడు. చూడండి, అబ్రహాము తన జీవితంలో ఏమి కలిగి ఉన్నాడు అని మనము ధ్యానించుకున్నట్లయితే, దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు. దేవునితో ఆయన ఆ దేవుని మాటను వెదికేవాడుగా ఉన్నాడు. దేవుని యొక్క కార్యములను వెదికేవాడుగా ఉన్నాడు. దేవునితో సహవాసం. ఎండవేళ ఎక్కడున్నాడంటే గుడారపు ద్వారమందు కూర్చున్నాడు. ఎక్కడ కానీ బయట లేడు, బయట తిరగలేదు, గుడారపు ద్వారం ముందు కూర్చున్నాడు. చూడండి, దేవునితో సహవాసం చేసే గృహములో ఆ గృహము ఎట్లుంటుందంటే, 3 మానికల మెత్తని పిండిని త్వరగా తెచ్చి పిసికి రొట్టెలు చేయమని చెప్తే శారమ్మ ఆ వయసులో ఆయనకు లోబడేదిగా ఉంది. ఆ కుటుంబానికి శారమ్మ అబ్రహామునకు లోబడేది ఉంది. ఆ వయసులో ఆమె లోబడి ఆయన మాటకు విధేయత చూపించేదిగా ఉంది. ఎందుకు అంటే అబ్రహాము దేవునితో సహవాసం చేస్తాడు, అబ్రహాము దేవుని మాట వింటాడు, అబ్రహాము దేవుని యొక్క అడుగుజాడల్లో నడుచుకుంటాడు, అబ్రహాము దేవునితో మాట్లాడతాడు, దేవుడు అబ్రహాముతో మాట్లాడతాడు. కాబట్టి శారమ్మ అబ్రహాము మాట వినింది. 17వ వచనములో దేవుడు అబ్రహామును ఆశీర్వదిస్తూ ఉన్నాడు. అబ్రహాము మూలముగా అన్యజనులందరూ ఆశీర్వదింపబడులాగున, భూమి మీద ఉన్న సమస్త జనులు అబ్రహాము మూలముగా ఆశీర్వదింపబడులాగున ఆశీర్వచనమును దేవుడు ఏం చేసినాడంటే అబ్రహాము కుటుంబానికి ఇచ్చినవాడుగా ఉన్నాడు. దేని కొరకు అంటే అబ్రహాము దేవునితో సహవాసం చేసినాడు. చూడండి, ఆదికాండం 19 అధ్యాయం మొదటి వచనంలో మనం చూసుకుంటే ఇంకో కుటుంబం ఉంది. ఆ కుటుంబము లోతు కుటుంబం. లోతు సొదొమ గౌని యొద్ద కూర్చొని ఉన్నాడు. దేవదూతలు లోతును దర్శించినప్పుడు లోతు ఎక్కడ కూర్చున్నాడు అంటే సొదొమ గౌని యొద్ద కూర్చొని ఉన్నాడు. అక్కడ ఎవరున్నారు? సొదొమ గొమొర్రా శపింపబడిన పట్టణాలు, దాంట్లో పాపం విచ్చలవిడిగా ఉంది, అపహాసకులు ఉన్నారు. అక్కడ గౌని యొద్ద కూర్చొని ఉన్నాడు. చూడండి, లోతు భార్య లోతు మాట వినలేదు, లోతు పిల్లలు లోతు మాట వినలేదు, లోతు కుటుంబము లోతు మాట వినడం లేదు. లోతు కుటుంబము ఏమైందంటే శపింపబడినదిగా, ఉప్పు స్తంభముగా భార్య మార్చబడింది. కూతుర్ల జీవితము శపింపబడిన జనాంగమునకు కారకులైతే వచ్చి వారి బుద్ధి ఒక్కరి బుద్ధిగా ఉంది. వారి బుద్ధి ఎట్లుందంటే లోకానికి, లోక మర్యాదకు భిన్నంగా వారి బుద్ధి వికృతమైన బుద్ధిగా మనము చూడవచ్చు బైబిల్ గ్రంథంలో. ఎందుకు అంటే లోతు దేవునితో సహవాసం చేయలేదు, సృష్టికర్త అయిన దేవునితో లోతు సహవాసం చేయలేదు. అబ్రహాము దేవునితో సహవాసం చేసినాడు. తన కుటుంబము ఆశీర్వాదమైన కుటుంబముగాను, దేవునికి లోబడే కుటుంబముగాను, దేవుని చేత ఆశీర్వదింపబడిన కుటుంబముగాను, ఆ కుటుంబము ద్వారా అనేక అన్యజనాంగములు ఆశీర్వదింపబడే కుటుంబముగా మార్చబడినారు. ఇది మనం క్రొత్త నిబంధనలు చూసుకున్నట్లయితే అపొస్తలుల కార్యం 18వ అధ్యాయంలో అకుల ప్రిస్కిల్ల ఉన్నారు. వాళ్ళు డేరాలు పని చేసినప్పటికీ పరిచర్యలో ఎంతో తోడుగా ఉన్నారు. పరిచర్యలో అపొస్తలులైన పౌలుకు ఆ పరిచర్యలో ఎంతో తోడుగా ఉండి వారు ఆశీర్వదింపబడిన కుటుంబముగా, దేవుని మాట వినే కుటుంబముగా, దేవుని అంటే దేవుని సాధకులుగా, లేకపోతే దేవుని కార్యాల్లో తోడ్పడేవాడుగా ఉన్నారు. అయితే అదే అపొస్తలుల కార్యములు 5వ అధ్యాయంలో మనం చూసుకుంటే అననీయ సప్పీరా ఉన్నారు. వారి జీవితంలో ఏం చేస్తూ వచ్చినారంటే దేవుని ప్రజలను, దేవుని దాసులను వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే మోసం చేస్తూ వచ్చినారు, దాచుకుంటా ఉన్నారు. అంటే యథార్థత లేదు. కాబట్టి వారి కుటుంబం ఏమైందంటే శాపగ్రస్తమైన కుటుంబముగా. ప్రియమైన సహోదరుడా, క్రైస్తవుడవా, దేవుని బిడ్డవా, దేవుని కలిగి ఉన్నావా, దేవునితో సహవాసం చేస్తున్నావా, దేవుని భయం కలిగి ఉన్నావా, దేవుని వాక్యం చదువుతున్నావా, దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తున్నావా, దేవునితో కనిపెడుతున్నావా, దేవునితో సహవాసం చేస్తున్నావా? మన కుటుంబము ఆశీర్వదింపబడిన కుటుంబముగా ఉంటుంది. ఎప్పుడైతే దేవునితో సహవాసం చేయకుండా మొబైల్తోనూ, తర్వాత లోక వార్తలు చెప్పుకుంటులోను, లేకుంటే వారి సంగతులు వీరి సంగతులు, వీరి సంగతులు వారి సంగతులు మాట్లాడుకునే దాంట్లోనూ నువ్వు ఎక్కువ నిమగ్నమై ఉంటే గుర్తుపెట్టుకో, దేవుని ఆశీర్వాదమును కోల్పోయేవానివిగా, దేవుని ఆశీర్వచనమునకు దూరమయ్యే కుటుంబముగా ఆ కుటుంబాన్ని ఏం చేస్తున్నావంటే వెనక్కి తీసుకొని వెళ్తా ఉన్నావు. ఇరుగు పొరుగు వారి మీద డిస్కషన్లు పెట్టుకుంటే, సహోదరుల మీద డిస్కషన్లు పెట్టుకుంటే, లేనిపోని మాటలు మాట్లాడుకుంటే, తెలియని మాటలను కూడా తెలిసినట్లుగా మాట్లాడుకొని టైంపాస్ చేస్తూ ఉంటే లోతు మాదిరిగా ఏమవుతుందంటే లోబడరు. కుటుంబము ఫలించే కుటుంబముగా ఉండదు. సహోదరుల మీద నిందలు వేసుకుంటా, చూసినవి చూడకనివి మాట్లాడుకుంటా నీ కడుపు నింపుకుంటున్నావా? లేకపోతే దేవుని వాక్యం చేత దేవునితో సహవాసం చేసి నువ్వు సంతృష్టి నొందుతున్నావా? ఒక విశ్వాసిగా దేవునితో సహవాసం చేసిన వాడు చెడిపోయినట్లు చరిత్రలో లేదు. దేవునితో సహవాసం చేయకుండా ఏమైపోయినారంటే అనేకులు ఈడవబడిన వారుగా ఉన్నారు. గుర్తుపెట్టుకో, మనము మన కుటుంబంలో ఎక్కువ ఈ కాలంలో ఏమైపోయిందంటే ఎవరు మొబైల్ వాళ్ళు పట్టుకొని, ఎవరు సెల్ ఫోన్ చేతిలో పట్టుకొని వాళ్ళు వాళ్ళ వాళ్ళ ధ్యాసలో వాళ్ళే నిమగ్నం అయిపోయి కుటుంబానికి విలువ ఇవ్వకుండా, కుటుంబానికి దేవుని సన్నిధిని పరిచయం చేయకుండా ఏమైపోతున్నారంటే అనేక కుటుంబాల్లో గొడవలు, కొట్లాట్లు, తర్వాత అసమాధానము, ఏకీభవించకపోవడము, భార్యాభర్తలు మాట వినకపోవడము, భర్తకు లోబడకపోవడము, భార్యను గౌరవించకపోవడము, ఇవన్నీ దేని ద్వారా వస్తాయంటే దేవునితో సహవాసము చేయకుండా లోకానుసారమైన వాటితో సహవాసం చేస్తే కుటుంబాలన్నీ కూడా ఇదే విధంగా ఉంటాయి, శాపగ్రస్తమైన కుటుంబాలుగా. ఈ ఉదయకాల సమయంలో ఆశీర్వదింపబడిన కుటుంబాలుగా మనల్ని ప్రభు సిద్ధపరిచినట్లుగా ఆయన పాద సన్నిధికి వద్దాం. ఆయన పాద సన్నిధిలో మోకరిద్దాం. ఆయన పాద సన్నిధిలో వాక్యమును విందాం. ఆయన పాద సన్నిధిలో మనకు రావాల్సినటువంటి ఆశీర్వాదముల కొరకు కనిపెడదాం. ఎండవేళ అబ్రహాము గుడారపు ద్వారములో కూర్చొని కన్నులెత్తి చూస్తాం. 100 సంవత్సరాలు వచ్చినాయి, ఇంకా కుమారుడు జన్మించలేదు. దేవుడు ఇస్తానన్న కుమారుడు ఇంకా ఆయనకు కలగలేదు. కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడు? కనిపెడతా ఉన్నాడు, కనులెత్తి చూస్తూ ఉన్నాడు. కనులెత్తి అబ్రహాము ఎండవేళ ఎప్పుడైతే కనిపెడతా ఉన్నాడో దేవుడు అతనికి కనపడి ప్రత్యక్షమై ఆశీర్వాదం ఇచ్చేసినాడు.
మనం కనిపెట్టుకుంటే, ప్రభు సన్నిధిలో ప్రభుతో సహవాసం చేసిన వారమైతే మనల్ని దేవుడు ఆశీర్వదించడానికి ఈ క్షణమే సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మన జీవితాన్ని ఎట్లా ఉన్నామో ఒకసారి మనము కూడా పరీక్షించుకొని, అబ్రహాం వలె ఆశీర్వాదం పొందే వారముగా ఉన్నామా, లోతు వలె శాపగ్రస్తమైన వారముగా ఉన్నామా? మనల్ని మనమే ఏం చేయాలంటే ఆలోచించుకోవాలి. ప్రభు సన్నిధిలో నేను ఎంతవరకు ఉన్నాను, ఎంతవరకు ప్రభుతో సహవాసం చేస్తున్నాను, ఎంతవరకు దేవుని మాట వింటున్నాను, ఎంతవరకు నేను దేవునికి లోబడి జీవిస్తూ ఉన్నాను, ఎంతవరకు నేను దేవుని మాటను నెరవేర్చేవాడినిగా ఉన్నానని మనకు మనమే మనల్ని మన జీవితాన్ని పరీక్ష చేసుకుంటే దేవుడు మనకు సమీపంగా ఉన్నాడు, ఆశీర్వదించడానికి సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. అలాంటి కుటుంబాలుగా, అలాంటి భార్యాభర్తలుగా, అలాంటి పిల్లలుగా, అలాంటి తల్లిదండ్రులుగా జీవించలాగున దేవుడు మన కుటుంబాలకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందామా? ప్రేమైన తండ్రి, పరలోకమందున దేవ, కృపాసత్య సంపూర్ణుడా, సకల ఆశీర్వచనములకు కర్తైన దేవ, నీ బంగారు పాదాలకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మా కుటుంబాలు ఆశీర్వదింపబడిన కుటుంబాలుగా, అబ్రహాం తండ్రి అకుల ప్రిస్కిల్ల కుటుంబాలుగా మమ్మల్ని సిద్ధపరచమని, నీ రక్తం మా మీద ప్రోక్షించమని, మాలో ఉన్నవన్నీ కూడా తండ్రి నేను ఆశీర్వచనములుగా మార్చమని వేడుకుంటూ, నీ యొక్క వాక్యం ద్వారా తండ్రి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ద్వారా, నీ ప్రార్థించడం ద్వారా మేము విజయం పొందేవారుగా సిద్ధపరచమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్.